మెడిసిటీ హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో ఒక బ్రహ్మాండమైన క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. కామన్గా కొన్ని హాస్పిటల్స్ పబ్లిసిటీ కోసము నామమాత్రంగా గంట సేపు టెంట్ వేసుకొని క్యాంపు పెట్టి పబ్లిసిటీ చేసుకునే ప్రయత్నం చేస్తారు. కానీ దానికి భిన్నంగా మెడిసిటీ హాస్పిటల్స్ వారు దాని సిఓ ఇనీష్ మర్చెంట్ గారు వారి ఆధ్వర్యంలో కరీంనగర్లో త్రీ డేస్ క్యాంప్, గైనకాలజిస్టులు ఉన్నారు, కార్డియాలజిస్టులు ఉన్నారు, ఆర్థోపెడిక్ డాక్టర్స్ ఉన్నారు, ఈఎన్టీ సర్జన్స్ ఉన్నారు, జనరల్ సర్జన్స్ ఉన్నారు, జనరల్ ఫిజిషియన్స్ ఉన్నారు, ఎంఆర్ఐ స్కానింగ్ ఉన్నది, ఎక్స్రేస్ ఉన్నాయి, అన్ని రకాల టెస్టులు చేయడము, వాళ్ళకి ఇక్కడనే వైద్యం చేసే అవకాశం ఉంటే ఇక్కడనే వైద్యం చేయడము, లేదు వాళ్ళకి సర్జరీ చేసేటువంటి అవకాశం ఉంది అంటే కంపల్సరీ సర్జరీ చేయాలంటే వాళ్ళే ఫ్రీగా morning nine o'clock vehicle పెట్టి వాళ్ళకి అన్ని భోజన వసతి వసతి ఏర్పాట్లు చేసి వాళ్ళను హైదరాబాద్ తీసుకుపోయి ట్రీట్మెంట్ చేసి సర్జరీ చేసి మళ్ళీ తిరిగి వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో దింపే విధంగా వాళ్ళు ఏర్పాటు చేశారు. కాబట్టి మంచి స్పందన వస్తున్నది. ఇది ఇవాళ, రేపు, ఎల్లుండి త్రీ డేస్ ఈ మెడిసిటీ ఆధ్వర్యంలో ఈ క్యాంపును ఏర్పడడం చాలా బ్రహ్మాండమైన క్యాంపు. ఎందుకంటే ఇవాళ రేపు మనం వైద్యో నారాయణో హరి అన్నాం, కానీ తెలంగాణ రాష్ట్రంలో అన్ని హాస్పిటల్, చాలా హాస్పిటల్స్ సేవ చేసే ప్రయత్నం చేస్తున్నాయి. కొన్ని కొన్ని హాస్పిటల్స్ పేరు చెప్తే బాధపడతారు. వాళ్ళ వాళ్ళ హాస్పిటల్స్ పోతే ఉన్న ఆస్తిపాస్తులు అమ్మినా కూడా ట్రీట్మెంట్ చేయలేని పరిస్థితి. మామూలుగా బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ అన్ని చేయించుకుంటేనే, ఎక్స్రే తీసుకుంటేనే, హెల్త్ చెకప్ చేసుకుంటేనే లక్ష రూపాయలు అవుతాయి, లక్ష రెండు లక్షల రూపాయలు అవుతాయి. ఇక వైద్యం పోతే పదిహేను లక్షలు ఇరవై లక్షలు తక్కువ లేదు. ఫస్ట్ చెప్పేటప్పుడు అడ్మిట్ చేసుకుంటారు పేదోళ్ళను, అడ్మిట్ చేసుకున్నాక చుక్కలు చూపడతారు. ఇక వాళ్ళ ఆస్తిపాస్తులు అమ్మినా కూడా ట్రీట్మెంట్ చేసుకోలేని పరిస్థితి. చివరకు మీ దండం పెడితే డిశ్చార్జ్ చేయండి, మేము చచ్చిపోతే చచ్చిపోతుంది, ఈ బిల్లులు చెల్లించలేని స్థితిలో ఉన్నామని చెప్పి డిశ్చార్జ్ చేసుకునేటువంటి దౌర్భాగ్య స్థితి, ప్రమాదకర పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో. దీనికి కారణం ఏంటంటే అధికారులు, అధికార పార్టీ యొక్క ఆజమాయిషి లేదు, ప్రభుత్వం యొక్క ఆజమాయిషి లేదు, దీనివల్ల ఇబ్బందులు వస్తున్నాయి. పోనీ ప్రవ పేదలు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రైవేట్ ఆసుపత్రి ట్రీట్మెంట్ చేసుకుందామంటే వాళ్ళు చెల్లించి చెల్లించాల్సిన ఆరోగ్యశ్రీ డబ్బులు చెల్లించలేరు. ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించకపోవడం వలన ప్రైవేట్ హాస్పిటల్కి పేదోడు పోయి వైద్యం చేసుకునే పరిస్థితి లేదు. దీన్ని ఎమర్జెన్సీ కింద గుర్తించాల్సినటువంటి ప్రభుత్వము కనీసంగా బడా కాంట్రాక్టర్లు అనేటువంటి బీజేపీ, కాంగ్రెస్ పార్టీ ఎంపీ, ఎమ్మెల్యేలు, మంత్రులు వాళ్ళ బిల్లు పేమెంట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. పద్దెనిమిది శాతం పదిహేను శాతం కమిషన్ ఇస్తే బిల్లు పే బిల్ పేమెంట్స్ కు సిద్ధంగా ఉన్నారు. కానీ పేదోడు వైద్యం చేసుకునే ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించడం మాత్రం పైసలు ఇవ్వడం వాళ్ళ దగ్గర చాలా ఇబ్బంది.
ఇలా కేంద్ర ప్రభుత్వము దేశవ్యాప్తంగా ఆయుష్మాన్ భారత్ ను నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ ను అమలు చేస్తా ఉన్నది. ఐదు లక్షల విలువేసే ట్రీట్మెంట్ దేశంలో ముంబైలో పోయినా, కరీంనగర్ వాళ్ళు ముంబై పోయినా, ఢిల్లీ పోయినా, మద్రాసు పోయినా, ఏడికి పోయినా ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. కానీ దాన్ని కూడా నిక్కచ్చిగా నిజాయితీగా అమలు చేసే స్థితి తెలంగాణ పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో లేదు. వాళ్ళు చేయరు, ఇంకోళ్ళు చేయించే పరిస్థితి లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తే విద్యా వైద్యానికి ప్రాధాన్యత ఇస్తామని చెప్పినాం. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తే నిబంధనలకు అనుగుణంగా అర్హులైన వ్యక్తులందరూ కూడా ఉచిత వైద్య, ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఉచిత విద్య అందిస్తామని చెప్పి ప్రామిస్ చేసినాం. మా ప్రభుత్వం నెక్స్ట్ రావడానికి సిద్ధంగా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో మా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఉచిత విద్య, ఉచిత వైద్యం పక్కా అందిస్తాం. దాంతోపాటు నిన్న రాత్రి కురిసినటువంటి వడగళ్ల వాన వల్ల వానల వల్ల తెలంగాణ రాష్ట్రంలో అనేక ప్రాంతాలు అతలాకుతలమైనాయి. ముఖ్యంగా రైతాంగం అంతా నష్టపోయింది. దానిలో ముఖ్యంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో తీవ్ర నష్టం జరిగింది. మొత్తం పంటలన్నీ సర్వనాశనం అయిపోయినాయి. వరి గాని, పత్తి గాని, మామిడి గాని మొత్తం కనీసం చేతికి రాకుండా ఇలా ఇవాళ మొత్తం చాలా ఇబ్బంది పడే పరిస్థితి, రైతులు ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. ఇలా ఎక్కడికక్కడ రైతులు హరిగోసపడుతున్నారు, ఏడుస్తున్నారు రైతులందరూ కూడా. కాబట్టి అనుకోకుండా వచ్చిన విపత్తి కావచ్చు, అనుకోకుండా వచ్చిన అకాల వర్షాలు, వడగల వానలు కావచ్చు, కానీ ప్రభుత్వం వాళ్ళు ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పది సంవత్సరాల కేసీఆర్ పాలనలో అకాల వర్షాల వల్ల, వడగళ్ల వాన వల్ల ఇదే చామనపల్లి, ఇప్పుడు మనం ఉన్న చామనపల్లికి పోయినసారి నేను వచ్చి చూసిపోయినా కేసీఆర్ ప్రభుత్వంలో అకాల వర్షాలు నష్టపోతే ఎకరాలకు ఎకరాలు, కుటుంబాల కుటుంబాలు నష్టం, మొత్తం రోడ్ల మీద పడ్డారు, వాళ్ళ జీవితాలు మొత్తం నష్టం అయిపోయినాయి. కేసీఆర్ అనే వ్యక్తి తుపాకీ టోపీ పెట్టుకున్నాడు, చేతిలో కట్ట పట్టుకున్నాడు, వచ్చి రేపే పదివేల రూపాయలు ఇస్తాడు, పోయిండు లాపత్తలు కూడా అడే వీకెండ్ హెలికాప్టర్లు వచ్చి అడే వీకెండ్ రాలే. కేసీఆర్ గుణపాఠం చెప్పారు. పది సంవత్సరాల్లో ఏ ఒక్క రైతుకు నష్టమైన రైతుకు ఒక్క రూపాయి ఇచ్చిన దాఖలాలు కేసీఆర్ ప్రభుత్వంలో. మరి ఈ ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలైంది, పదహారు నెలలైంది, రైతులను ఆదుకున్న దాఖలాలు లేవు. ఇవాళ ఇప్పుడు వడగళ్ల వాన వల్ల నష్టపోయిన రైతులకు రాత్రి ఉరుములు మెరుతుందో మొత్తం నష్టపోయారు. రాష్ట్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన యుద్ధ ప్రాతిపదికన వెంటనే దీని మీద వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి రైతులకు. రైతులు నష్టపోకుండా చూడాలి.
వాళ్ళని ఆదుకునే విధంగా ప్రయత్నం చేయాలి, వాళ్ళని సంతోషపెట్టాలి. మళ్ళీ ఈ పేరుతోని మీరు సర్వే చేయండి, నివేదికలు తెప్పించుకోండి, ఇబ్బంది లేదు. కానీ ఏదంటే ఈ కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ ఎట్లా చేసిండో గట్టిగా చేస్తున్నారు. కేసీఆర్ ఏం చేసిండు? సమీక్షల పేరుతోని, సర్వేల పేరుతోని, నివేదికల పేరుతోని టైం పాస్ చేసి చేసి ఈ పంట అయిపోయినాక నెక్స్ట్ పంట వేసుకునే దాకా ఏం రూపాయి చేయలే. రైతులు ఏం చేసారు? పాత నష్టం మర్చిపోయారు. ఇక సరే ఈసారైనా నష్టాన్ని మనం నిరూపి నివారించుకుందామని చెప్పి మళ్ళీ పంట వేసుకున్నారు. ఈ ప్రభుత్వం అదే చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఇక నేను వెంటనే ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నా, మీరు వారం రోజుల పాటు వారం రోజుల పాటు నివేదిక తెప్పించుకోండి, మీరు సమీక్ష చేయండి, సర్వేలు తెప్పించుకోండి. వారం రోజుల పాటు రైతు నష్టపోయిన రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. వరి నష్టపోయారు, మామిడి నష్టపోయారు, పత్తి నష్టపోయారు, కాబట్టి ఆదుకో మక్కలు కూడా మక్కలు కూడా నష్టపోయారు. కాబట్టి ముఖ్యంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాతో పాటు ఇతర ప్రాంతాలు నష్టపోయారు. కాబట్టి వాళ్ళందరినీ ఆదుకోవాల్సిందిగా ఇలా రాష్ట్ర ప్రభుత్వం మీద డిమాండ్ చేస్తున్నాం.
సంజయ్ గారు, డీలిమిటేషన్ వ్యతిరేకంగా ఈరోజు చెన్నైలో దక్షిణాదికి సంబంధించిన ముఖ్య పార్టీ నేతలు సమావేశం అవుతున్నారు. బీజేపీ కావాలని చెప్పేసి దక్షిణాది రాష్ట్రాలపై వివక్ష చూపుతుందని చెప్పి సమావేశం ఏర్పాటు ఏర్పాటు చేస్తారు.
ఇప్పుడు ఆలు లేదు, సొల్లు లేదు, కొడుకు పేరు సోమలింగం అని ఒకటి నానుడు ఉండే, ఇలా పరిస్థితి ఇలా ఉన్నది. దొంగలు దొంగలు కలిసి ఊరు పంచుకునే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. ఆడ కలిసి అంతా దొంగల ముఠానే, అంత మాఫియా ముఠానే. లిక్కర్ స్కామ్ ముఠా ఒకటి ఉన్నది, ల్యాండ్ స్కామ్ ముఠా ఉన్నది. ఇవాళ నేను మొదటి నుంచి చెప్తున్నా, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే. బీఆర్ఎస్ పార్టీ కేసుల నుంచి తప్పించుకోవడానికి కాంగ్రెస్ పార్టీకి సహకరిస్తున్నది. ఇద్దరు కలిసి పనిచేస్తున్నారు, ఢిల్లీలో కలిసి ఉంటారు, గల్లీలో కొట్లాడతారు. ఇవాళ డిఎంకే పెట్టిన మీటింగ్ ఇద్దరు వేరు, ఇద్దరు అనుకోవడం వేరు. మరి తెలంగాణ ప్రజలు ఆలోచించాలి, వీరిద్దరు ఒక్కటా కాదా మీరు ఆలోచించండి. కేసుల విషయంలో కేసీఆర్ కుటుంబానికి ఒక నోటీస్ ఇస్తలేరు, టచ్ చేసే ప్రయత్నం కూడా చేస్తలేరు. ఇవాళ డిఎంకే పెట్టిన మీటింగ్ వీళ్ళందరూ కలిసిపోయారు, వాళ్ళందరూ కలిసి మాట్లాడుకుంటారు. వీళ్ళందరూ దేని వ్యతిరేకంగా? భారతీయ జనతా పార్టీ వ్యతిరేకంగా కొట్లాడుతున్నారు. వాళ్ళు వాళ్ళందరూ కలిసి కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి మాకు వ్యతిరేకంగా కొట్లాడుతున్నారు. వాళ్ళ ఢిల్లీలో అసలు డీలిమిటేషన్ సంబంధించి ఇంకా ప్రాసెస్ స్టార్ట్ కాలే, దాని గురించి నిబంధనలు ఫ్రేమ్ చేయలే, అసలు దాని గురించి ఏమిగా ఒక నిర్ణయం తీసుకోలే, ఇంకా నియమ నిబంధనలు ఎక్కడ రూపొందించలే. ఇంకా ఇవాళ ఒక ప్లాన్ ప్రకారం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే ఆరు గ్యారంటీల హామీ నుంచి తప్పించుకునే ప్రయత్నం, వాళ్ళు పడుతున్న అవినీతి వ్యతిరేకంగా ప్రజల దృష్టి మళ్లించడానికి. బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తుంది? మా మీద కేసుల గురించి కాంగ్రెస్ పార్టీ సహకరించాలి కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తా చేస్తామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పోయారు. తమిళనాడులో డిఎంకే వెయ్యి కోట్ల లిక్కర్ స్కామ్, వెయ్యి కోట్ల లిక్కర్ స్కామ్ డి అక్కడ తమిళనాడులో డిఎంకే పాల్పడేది. లిక్కర్ స్కామ్ కు అవినీతికి పాల్పడుతున్నది. అవినీతికి వ్యతిరేకంగా ప్రజలు డిఎంకేకు వ్యతిరేకంగా తీర్పడానికి తమిళనాడు సిద్ధంగా ఉన్నారు. దాని నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి ఇదంతా పక్కా ప్లాన్ గా చేస్తున్నారు. కానీ ప్రజలు ఎవ్వి పట్టించుకోరు. ఇవాళ నరేంద్ర మోదీ, అమిత్ షా గారు చెప్పారు, రాజ్నాథ్ సింగ్ గారు చెప్పారు, దక్షిణాదిలో సీట్లను తగ్గించే ప్రయత్నం మేము చెయ్యము, అటువంటి ఆలోచన లేదు, డీలిమిటేషన్ సంబంధించి ఒక నిర్ణయానికి మేము రాలేదు, దానికి ఏమి నియమ నిబంధనలుగా పెట్టలేదు మేము అని చెప్పి క్లారిటీ ఇచ్చినప్పుడు కూడా వాళ్ళ అవినీతిని తప్పించుకోవడానికి, ప్రజల దృష్టి మళ్లించడానికి, లిక్కర్ స్కామ్ నుంచి డిఎంకే తప్పించుకోవడానికి ఇవాళ ఈ కొత్త దుకాణాన్ని స్టార్ట్ చేశారు. అదంతా కూడా ఒక మాఫియా మూట. ఇలా డిఎంకే అక్కడ మద్రాసులో చిన్న మద్రాసులో జరిగేది ఒక మాఫియా మూటల సమావేశం, అది మూటా సమావేశం. అది అక్కడ ఉన్న పార్టీలు అన్ని కూడా అవినీతి పార్టీలు, అక్కడ ఉన్న పార్టీలన్నీ కూడా స్కామ్ లో ఉన్న పార్టీలు, అక్కడ ఉన్న పార్టీలన్నీ కూడా ప్రజల దృష్టి మళ్లించడానికి, బీజేపీని బదనాం చేయడానికి చేస్తున్న కుట్రలో భాగం మాత్రమే విషయం వాస్తవం.
అంటే రేవంత్ రెడ్డి కేటీఆర్ కలిసి కూడా ఆ సమావేశంలో పాల్గొన్నారు.
కలిసిపోయారు, కలిసిపోయారు కదా, ఇద్దరు కలిసిపోయారు, ఇద్దరు కలిసే ఉంటారు వాళ్ళు ఇద్దరు. కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటి మేము మొత్తుకుంటే ఇన్ని రోజులు మళ్ళీ ఇప్పుడు క్లారిటీ వచ్చిందా లేదా? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక్క కేసులో పెట్టిందా? మళ్ళీ చెప్తా నేను, కాళేశ్వరం కేసు నోటీస్ ఇయ్యలే, విద్యుత్ కొనుగోళ్ల స్కాము విచారణ అయిపోయిందట. కానీ కేసీఆర్ ఇంత అసలు అసలు దాని ఆరోపణలు ఉన్న వ్యక్తి కేసీఆర్ గారే. కేసీఆర్ గారిని కనీసం విలువలకు నోటీస్ ఇయ్యలే, విచారణ పూర్తి అయిపోయిందట. మరి విచారణ పూర్తి అయిపోయిన రిపోర్ట్ ఏమైంది? ఫోన్ ట్యాపింగ్ ఏమైంది? ఇవాళ ఏమైంది? కేసీఆర్ నోటీస్ ఇచ్చారా? కేసీఆర్ కొడుకు నోటీస్ ఇచ్చారా? ఏమైంది? డ్రగ్స్ కేసు ఏమైంది? ఫామ్ హౌస్ కేసు ఏమైంది? ఈ ఫార్ములా కేసు ఏమైంది? ఇవన్నీ ఏమైనాయి?
సార్, ఇక్కడ మేము కాంగ్రెస్ ఒక సమావేశం నిర్వహించింది. ఆ డీలిమిటేషన్ సమావేశానికి మేము వెళ్ళలేదు. మేము కాంగ్రెస్ కు వ్యతిరేకం. అక్కడ డిఎంకే పెట్టింది కాబట్టి మేము వెళ్ళాము. జాతీయ రాజకీయాల్లో మళ్ళీ కేసీఆర్ కీలక పాత్ర పోషించబోతున్నారని చెప్పేసి నిన్న కేటీఆర్ ఒక ప్రకటన చేశారు.
భయపడతారు జనం, భయపడతారు. కేసీఆర్ అంటేనే ఇప్పటికే భయపడుతున్నారు జనం కేసీఆర్ చూసి. ఏమైంది మహారాష్ట్రలో? ఇది విక్తం అది విక్తం ఉన్నది బీఆర్ఎస్ పార్టీ. ఏమై ఏం బిక్కిర్రు? ఫామ్ హౌస్ గడ్డి విక్కుని కూర్చున్నాడు కేసీఆర్. మేము యూపీలో పోయి పోటీ చేస్తామన్నారు, గుజరాత్ పోయి పోటీ చేస్తామన్నారు, క్యాండిడేట్ దొరకలే. మీ జాతీయ అధ్యక్షుడు బీఆర్ఎస్ మళ్ళీ టీఆర్ఎస్ అవుతుంది. ఇవాళ ఏ రాష్ట్రంలో మీరు కమిటీలు వేసారు, ఏ రాష్ట్రానికి అధ్యక్షులు వేసారు, మీ పార్టీ ఏంది? మీకు ఒక విధి విధానాలు లేవు, మీకు ఒక జాతీయ అధ్యక్షుడు ఎవరు? మీకు ఉన్న ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు ఆయన వీకెండ్ అయిపోయా. మరి ఈ మభ్యపెట్టే మాటలు B R S party farm house party farm house కే పరిమితమవుతుంది. ఏదో అనుకుంటున్నారు బయట రావడం వల్ల జనం వస్తారు, ఆరాధనలు పడతారు అనుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలు పూర్తి వ్యతిరేకత ఉన్నది వాస్తవం. కానీ ప్రత్యామ్నాయం ఎవరు అనుకుంటున్నారు? భారతీయ జనతా పార్టీని ప్రత్యామ్నాయం అనుకుంటున్నారు.
భారతీయ జనతా పార్టీని ప్రత్యామ్నాయం అనుకుంటున్నారు. అందుకే మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అనుకూలంగా తీర్పునిచ్చారు. ఇక్కడ నెక్స్ట్ ఏర్పడేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ రాజ్యం, మోడీ రాజ్యం, రామరాజ్యం తెలంగాణ రాష్ట్రంలో రాబోతున్నది ముమ్మాటికి నిజం. బీఆర్ఎస్ పార్టీని పట్టించుకునే స్థితిలో లేరు, వాళ్ళ క్యాడర్ లేదు, లీడర్షిప్ లేదు, కొట్టాడినే కొట్టాడే కెపాసిటీ వాళ్ళకి లేదు.
సార్, రాజ్నాథ్ సింగ్, అమిత్ షా ఇద్దరు సీట్లు తగ్గవు అని మాత్రమే అంటున్నారు. సీట్లు పెరగవు అని హామీ ఇవ్వట్లేదు. అక్కడ మాత్రమే పెరుగుతాయి, పెరిగే సీట్లన్నీ. అందుకే అఖిలపక్షం అని చెప్పేసి దక్షిణ పార్టీలు.
తగ్గవు అంటే ఏమన్నట్టు అన్నా? డీలిమిటేషన్ అంటే తగ్గవు అంటే ఏమన్నట్టు? పెరుగుతున్నట్టే కదా. తగ్గకుండా వాటికి వాటికి అడ్జస్ట్ చేయదు కదా. తగ్గవు అంటే ఏమన్నట్టు? వీళ్ళు తగ్గిస్తారని అంటున్నారు. వీళ్ళు ఎవరు? వీళ్ళు తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు, తగ్గవు అని చెప్పి అన్నారు. కాబట్టి ఇంకా దానికి విధి విధానాలు రానే రాలే. ఇంకా నేను డీలిమిటేషన్ సంబంధించి ఇంకా విధి విధానం రానే రాలేదు. తగ్గుతాయి పెరుగుతాయి ఇంకా క్లారిటీ లేదు. లేనప్పుడే మీటింగ్ పెట్టుకొని తమిళనాడు ఎన్నికలు జరగబోతున్నాయి, క్లారిటీ చెప్తున్నాం, ఎన్నికలు జరగబోతున్నాయి. వెయ్యి కోట్ల లిక్కర్ స్కామ్ లో డిఎంకే దాన్ని ఇరికింది, ప్రజలకు సమాధానం చెప్పుకోలేని స్థితి. అన్ని స్కామ్లు, అవినీతి ఆరోపణలు పుట్టగోలుగా, అవినీతి ఆరోపణలు అడ్డగోలుగా వస్తున్నాయి డిఎంకే మీద. వాటి మీద ప్రజలకు సమాధానం చెప్పలేని పరిస్థితి. కాబట్టి ఈ దక్షిణాది పేరుతోని ప్రజలు ఎవ్వి నమ్మరు. దక్షిణాదిలో నెక్స్ట్ వికసించేది కమలం. తెలంగాణలో వస్తున్నది, ఆంధ్రప్రదేశ్లో మా రాజ్యం ఉన్నది, కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకత ఉన్నది, బీజేపీ రాజ్యం రాబోతున్నది. తమిళనాడులో డిఎంకేను డిఎంకే తీసుకుపోయి ఆ సముద్రంలో కలిపే ప్రయత్నం చేస్తున్నారు, ఆడ బీజేపీ రాజ్యం రాబోతున్నది. కాబట్టి దక్షిణాదిలో వీసేది కమలం, భారతీయ జనతా పార్టీ గర్పు, మోడీ రాజ్యం.
ఒకటి ఒకటి నార్త్ లో జనాభా ఎక్కువ పెరుగుతుంది, సౌత్ లో జనాభా తక్కువ ఉంది.
ధన్యవాదాలు.
కాబట్టి జనాభా ప్రాతిపదికన డీలిమిటేషన్ వద్దని చెప్పేసి వారి వాదన.
ఇంకా దానికి ఏం అనుకోలే కదా. ఇప్పుడు కొన్ని రూల్స్ ఫ్రేమ్ చేస్తే దీని ప్రకారం మేము డీలిమిటేషన్ చేస్తున్నాము అని చెప్పి కేంద్రం ప్రకటించాలి. అప్పుడు వాళ్ళ యొక్క ఆలోచనలను, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క సూచనలు పెట్టాలి. ఇంకా ఏం లేదని చెప్తే వాళ్ళు సోలేదు కొడుకు సోమనిగా అన్నట్టు ఏం లేనే లేదు దాని మీద. ఇంకా ఇక ఆ ప్రయత్నాలు ప్రారంభం కాలే, అంత ప్లాన్ ఇదంతా కూడా. ఎప్పుడైతే అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు క్లారిటీ ఇచ్చిన తర్వాత దక్షిణాది రాష్ట్రాల్లో కూడా ప్రజల లోపల క్లారిటీ వచ్చేసింది. వీళ్ళ జిమ్మికులు చెల్లాయి.
ఒకటి
ఈ మూట అంతా కలిసి ఏం చేసినా కూడా ఆ చెంబలేలు మూటల కన్నా వీళ్ళు కూడా చెంబలేలు మూట అంతా ఒక్కటే రాత్రి రాత్రి అంతా దొంగతనం చేసి రాత్రి కూడా అంతా కలిసి పంచుకుంటారట. వీళ్ళు కూడా అందరు కలిసి ఉన్నట్టుండి ఈయన నువ్వో రాష్ట్రాన్ని పంచుకో దోసుకో, నువ్వో రాష్ట్రాన్ని దోసుకో, మనం అన్ని రాష్ట్రాలు దోసుకుంటున్నాం, మనం తప్ప ఇంకోళ్ళు ఈ రాష్ట్రాలను పాలించదు, దోసుకున్నా దాచుకున్నా మనం వేసుకో అని చెప్పి వీళ్ళందరూ కలిసి పంచుకునే ప్రయత్నం చేస్తున్నారు.
ఒకటే మీ పార్టీ అధ్యక్ష పదవి విషయంలో ఒక చర్చ సాగుతుంది. ఒకవేళ bandi sanjay గారికి మళ్ళీ అవకాశం వస్తే రాష్ట్ర అధ్యక్ష పదవి స్వీకరిస్తారా?
నేను లైన్లో లేను, నాకు కేంద్ర మంత్రి హోంమంత్రి శాఖ ఇచ్చారు నాకు. కాబట్టి ఏ కార్యకర్తని కూడా కమిట్మెంట్ తో పార్టీ కోసం సిద్ధాంతం కోసం పనిచేసే కార్యకర్త పార్టీ నిబంధనలకు అనుగుణంగా పనిచేయాలి. నాకు రాష్ట్ర అధ్యక్షుడు వస్తారని చెప్పి సోషల్ మీడియాలో ప్రచారం చేసుకోను నేను. ఇప్పుడు వస్తుంది అప్పుడు వస్తుంది ఇప్పుడు చెప్పుకోను నేను.
రావాలని కూడా కోరుకుంటాను నేను. ఎందుకంటే కేంద్ర మంత్రిగా, హోంశాఖ సహాయ మంత్రిగా అమిత్ షా గారి నేతృత్వంలో సేవ చేసే అవకాశం నాకు వచ్చింది. గతంలో రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసి ఇక్కడ కార్యకర్తల సత్తా ఏందో మేము నిరూపించినాం. మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా కార్యకర్తల సత్తా ఏందో నిరూపించినాం. ఎనిమిది ఎమ్మెల్సీలు, ఎనిమిది ఎంపీలు గెలిచాం, ఎనిమిది ఎమ్మెల్యేలు గెలిచినాం. భారతీయ జనతా పార్టీ కార్యకర్తల సత్తా ఏందో నిరూపించినాం. కాబట్టి నేను అధ్యక్షుడిగా ఏందో నిరూపించుకున్నా. కాబట్టి నేను అందరి లెక్క ఏదో ఇప్పుడే వస్తుంది, అప్పుడే వస్తుంది, వచ్చింది నన్ను కలవండి అని చెప్పి చెప్పుకునే ప్రయత్నం మా పార్టీలో జరగదు. అది అటువంటి పద్ధతి మా పార్టీలో ఉండదు. పార్టీ నిర్ణయిస్తుంది. ఇంకొకటి చెప్తున్నా, సోషల్ మీడియాలో మీడియాలో ఎవరి పేరు వస్తుందో, ఎవరి పేరు పెట్టుకొని తప్పుడు వాళ్ళు ప్రచారం చేసుకుంటారో వాళ్ళు ఎవ్వరి పేర్లు ఉండవు. కేంద్ర నాయకత్వం చాలా సీరియస్గా ఉంటుంది. తప్పుడు ప్రచారాలు చేసుకుంటే వాళ్ళను నాకు వస్తుందని చెప్పుకుంటే తప్పవుతుంది. పార్టీ ఒక క్రమశిక్షణ పార్టీ, సిద్ధాంతం కోసం పనిచేసే పార్టీ. ఈ పార్టీని పదవిలకు అనుకో, ఒక బాధ్యతకు అనుకుంటాం. జాతీయ నాయకత్వం ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉండాల్సిన బాధ్యత, కమిట్మెంట్ తో పనిచేసేటువంటి జాతీయ భావాజాలం గల సిద్ధాంతం కోసం పనిచేసేటువంటి కమిట్మెంట్ కార్యకర్తకు ఉంటుంది. ఇది గుర్తుంచుకోవాలి అందరం కూడా. కార్యకర్తలను కన్ఫ్యూజ్ చేయొద్దు, ప్రజలను కన్ఫ్యూజ్ చేయొద్దు, తప్పవుతుంది అది. ధన్యవాదాలు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.